స్వామిని అడిగి మంచి రోజు చూసి స్టార్ట్ చేసేదే mahitha. ఏమంటావు గణేష్?
అయినా కష్టపడే వాళ్ళకి ఏ రోజైతే ఏముందిలే బావా, నువ్వు నమ్మావు, ఆ నమ్మకాన్ని నేను నమ్మాను అంతే.
లక్ష్మి, అప్పుడే కర్రీ చేసినావా? సరే నేను రెస్ట్ తీసుకోపో, నేను మిరియాల చారు చేసి బీరకాయ చట్నీ చేస్తా.
సరే అక్క, నీ ఇష్టం. కల్పన, వాళ్ళు మాట్లాడిండేది అన్నీ రికార్డ్ చేసినాను, నీకు వాట్సాప్లో పెట్టినా చూడు.
और रायता थोड़ा थोड़ा देर बाद। ये वाला बोटी करी, ये वाला मटन करी।
ఏం ఫేమస్ అయింది mahitha ఈమె, సెల్లు నిండా ఈమె వీడియోలే.
ఏమండి, అంత ఫేమస్ కావడానికి ఆ అమ్మకి ఎంత కష్టం ఉంది తెలుసా? పదకొండేళ్ల కష్టం అండి అది. ఒకసారి గమనించండి, అసలు ఎక్కడన్నా ఆమె మొహంలో విసుగుందా? నవ్వుతూ అందరినీ పలకరించుకుంటూ హాయ్ నాన్న హాయ్ నాన్న అని ఆప్యాయంగా అందరికీ అన్నం పెడుతుందండి. అదే అండి బిజినెస్ చేసే వాళ్ళ లక్షణం.
అవును mahitha, ఏదైనా కూడా బిజినెస్కి ఓపిక, నిదానము, మంచితనంతోనే దగ్గరికి తీసుకోవాలా. తను నిజంగా అంటే అది ఉంది కాబట్టి ఈరోజు ఆమె సక్సెస్ అయ్యింది. mahitha, కల్పనా సిస్టర్ అని ఉంది, ఫోన్ ఎత్తు ఒకసారి.
ఆ కల్పన, ఆ రండి రండి, నో ప్రాబ్లం రండి నో ప్రాబ్లం. సరే సరే.
ఎవరు mahitha, కల్పనా సిస్టర్ అని ఉంది, తను ఎవరు?
మీకు చెప్పలేదు కదండి, కల్పన అని మా చిన్నాన్న కూతురండి. యాక్చువల్గా మేము పదేళ్ళ కిందమే విడిపోయాము. మా నాన్న వాళ్ళ నాన్న దాయాదులండి. ఏదో ఆస్తి పంపకాల్లో పొలం విషయంలో ఇద్దరు బాగా గొడవ పడ్డారండి, మా నాన్నను వాళ్ళ నాన్న. సో అప్పటి నుంచి మేము మాట్లాడుకోవటం లేదు. ఇప్పుడేందో అండి సడన్ గా ఫోన్ చేసి నేను మా తమ్ముడు ఇంటికి వస్తున్నామని చెప్తుంది. ఇంకా ఏం చెప్పలేక రమ్మని చెప్పినానండి. మీకు ఓకే కదా?
అయ్యో, ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ నీతో మాట్లాడుతుంది, ఏమవసరం పడిందోలే mahitha.
ఆల్రెడీ రమ్మని చెప్పినానండి, కానీ మీరు ఎంత మంచివారండి.
ఏమోలే mahitha, ఇన్నేళ్ల తర్వాత వస్తుంది, ఏ లోటు లేకోకుండా చూసుకో. పైన గెస్ట్ రూమ్ ఉంది కదా, అది అరేంజ్ చేపి, అన్ని వసతులు ఉన్నాయి ఆ రూమ్లో అయితే.
ఆ అండి, నేనంతా మొత్తం మొన్ననే అంతా పండగంతా క్లీన్ చేసినాం కదా. సరేలేండి, అరేంజ్ చేస్తాను, రండి భోంచేద్దరు.
mahitha, ఓ mahitha, నేను పైనింటి ప్రశాంతిని.
రా ప్రశాంతి, కూర్చో.
ఏంది mahitha మీ ఇల్లు అంత చీకటిగా ఉంది?
అక్కో, అద్దాలు తీస్తే నీకు వెలుతురు కనిపిస్తాది.
అవును కదా.
ఏం ప్రశాంతి ఇట్లొచ్చినా?
ఏం లేదు mahitha, ఈరోజు మాది మ్యారేజ్ డే. మా ఆయన లాంగ్ చైన్ కొనిచ్చాడు, అందుకు నీకు ఒకసారి చూపించిపోదామని వచ్చాను.
అవునా ప్రశాంతి, చాలా బాగుంది చైన్.
అవును, మొన్న నీ బర్త్డే అయింది కదా, మీ ఆయన ఏం కొనిచ్చాడు?
అదా, డైమండ్ నెక్లెస్ కొనిచ్చినాడు.
ఏదో తీసుకురా mahitha.
అంటే ఇప్పుడు అది కొద్దిగా డైమండ్ ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి షాప్ లో ఇచ్చొచ్చినాము, ఒక వారానికి వస్తుంది, అప్పుడు చూపిస్తాలే.
అన్ని అబద్ధాలే చెప్తుంది mahitha.
ఉండు ప్రశాంతి, కాఫీ చేసుకొని వస్తా.
అబ్బా కాఫీ వద్దులే mahitha, నా గ్లామర్ చెడిపోతుందని ఈ మధ్య కాఫీలు మానేసినాను. ఏ బూస్టో హార్లిక్సో తెస్తే తాగుతాను.
సరేలే, బూస్ట్ తీసుకొని వస్తానండి. ఏమండి మీకు కలుపుకొని వస్తాను.
ఏమన్నా మీ అప్పులన్నీ తీరిపోయినాయా?
మాకేం అప్పులేం లేవక్క.
ఊరంతా అనుకుంటున్నారు అప్పులు ఉన్నాయని.
ఆ ఊర్లో వాళ్ళకే అడకపోయినావక్క.
నాకెందుకులే అన్న. mahitha,
ప్రశాంతిరా, నీకోసం బొరుగులు పెడుతున్నాను, బొరుగులు తినేసి బూస్ట్ తాగేసి.
నాకు బొరుగులు గిరుగులు వంటవులే mahitha, నేను తినేది ఓట్సును నర్సు అట్లాంటివి తింటాను. బూస్ట్ వేసి mahitha చాలు గాని.
ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఓవర్ యాక్షన్.
లక్ష్మి, ప్రశాంతికి బూస్ట్ ఇచ్చేసేయి, నేను మీ బావకు బొరుగులు ఇచ్చేసి వస్తా.
ఏం ప్రశాంతి అక్క అన్ని నగలు వేసుకుని వచ్చినా?
ఈరోజు మాది మ్యారేజ్ డే. మా ఆయన లాంగ్ చైన్ తీసి ఇచ్చాడు, అందుకే చూపించిపోదామని వచ్చాను.
అబ్బో నీకే మేల్లే, మా ఆయన ఉన్నాడు, కనీసం మా మ్యారేజ్ డే కూడా తనకు గుర్తుకుండదు.
నేను చాలా అదృష్టమంతురాలిని, నాకు బంగారం లాంటి మొగుడు దొరికినాడు. పోయేస్తానమ్మా, మా ఆయన వెయిట్ చేస్తాంటాడు.
నాకున్నాడు మొగుడు. ఛ.
నువ్వు అలా చెప్పడం నాకు నచ్చలేదు mahitha.
ఏ విషయం గురించి అండి?
పైనింటి ప్రశాంతి దగ్గర నువ్వు నిన్ను డైమండ్ నెక్లెస్ తీసిచ్చానని చెప్పినావు కదా, అదే నాకు నచ్చలేదు.
అయ్యో, దాని గురించి ఎందుకండి అంత బాధపడుతున్నారు? ఆమె నోరు తెరిస్తే అబద్ధాలండి, అవేమి నిజమైన నగలు అనుకుంటున్నారా? అన్ని డూప్లికేటే. అయినా మీ గౌరవం కాపాడాలని అట్లా చెప్పినానండి, మీరేం బాధపడకండి.
కానీ అదే నిజమైంటే ఎంత బాగుండేది కదా.
నిజమయ్యే రోజు కూడా వస్తుందిలేండి, ఏం బాధపడకండి, మనకు కూడా మంచి రోజులు వస్తాయి.